నమస్తే అన్న అందరికీ నమస్కారం. అత్యవసర సమయాలలో వేగంగా స్పందిస్తూ కడప జిల్లా పోలీసులు ప్రజల యొక్క ప్రాణాలను కాపాడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ప్రొద్దుటూరులోని ఈశ్వర్రెడ్డి నగర్లో రెండు కుటుంబాలు దాడులు చేసుకుంటూ ఉన్నాయి. సమాచారం అందుకున్న పోలీసులు స్పందించి హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్లి అదుపు చేశారు. దీంతో అక్కడితో గొడవ ఆగిపోయింది. మైదుకూరులో ఒక వ్యక్తి నడి రోడ్డు పైన కొందరు రక్తం వచ్చేలా కొడుతూ ఉన్నారని డయల్ వన్ వన్ టూకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చారు. వెంటనే పోలీసులు ఐదు నిమిషాల్లో అక్కడికి వెళ్లి దాడిని ఆపారు. గాయపడిన వ్యక్తిని ఆసుపత్రికి తరలించి దాడి చేసిన వారిపైన కేసు నమోదు చేశారు. రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నామని కడప చిన్నచౌకు పరిధిలోని తల్లి బిడ్డ బంధువుకు ఫోన్ చేసి చెప్పారు. అతను డయల్ వన్ వన్ టూకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వగా పోలీసులు హుటాహుటిన అక్కడికి వెళ్ళి తల్లి బిడ్డను కాపాడడం జరిగింది. అంటే సమాచారం అందుకున్న కేవలం ఐదు నిమిషాల లోపు సంఘటనా స్థలానికి చేరుకుని కడప జిల్లా ప్రజల యొక్క ప్రాణాలను పోలీసులు కాపాడుతూ ఉన్నారు. ఒకప్పుడు ఏదైనా సమస్య వచ్చితే కానీ బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేయాల్సి వచ్చేది. ప్రస్తుతం టెక్నాలజీ ఎక్కువగా అందుబాటులోకి రావడంతో ఇప్పుడు ఆ పరిస్థితి తప్పింది. ఎక్కడి నుంచైనా సరే కానీ శాంతి భద్రతలకు భంగం వాటిల్లితే సంబంధించిన పోలీస్ స్టేషన్కు సంబంధిత పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం లేకుండా ఫోన్ ద్వారా డయల్ వన్ వన్ టూకు ఫోన్ చేస్తే వెంటనే పోలీసులు స్పందించి సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తూ ఉన్నారు.